పొగడ్తలకు మోసపోయిన కాకి కథ. ఒకరోజు ఒక కాకి చెట్టు కొమ్మపై కూర్చొని ఉంది. దాని నోట్లో ఒక రుచికరమైన జున్ను ముక్క ఉంది. అప్పుడే అక్కడికి ఒక నక్క వచ్చింది. ఆ జున్ను చూసి నక్కకి ఆశ పుట్టింది. నక్క తెలివిగా కాకితో మాట్లాడడం మొదలుపెట్టింది. ఏమని అంటే, అయ్యో కాకిగారు, మీరెంత అందంగా ఉన్నారు, మీ రెక్కలు ఎంత మెరిసిపోతున్నాయో, మీ గొంతు కూడా చాలా మధురంగా ఉంటుందట, మీరు ఒక పాట పాడి వినిపిస్తారా అని కాకితో అంది. కాకి ఆ మాటలు విని చాలా సంతోషించింది. తన గొంతు చూపించాలని అనుకుంది. అది నోరు తెరిచి కా కా అని పాట పాడబోయింది. కానీ వెంటనే జున్ను ముక్క కింద పడిపోయింది. నక్క వెంటనే దాన్ని పట్టుకొని పారిపోయింది. కాకి అప్పుడు తన తప్పు గ్రహించింది. ఏమని? పొగడ్తల మాటలకు మోసపోయింది. దీని ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే పొగడ్తలకు మోసపోవద్దు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అలాగే ఇలాంటి మరిన్ని నీతి కథల కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.